జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయంలోని పది, పదకొండు, పన్నెండు, పదమూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదవ శ్లోకం. నద్వేష్ట్యా కుశలం కర్మ కుశలేనానుషజ్జతే త్యాగీ సత్వ సమావిష్టో మేధావీ చిన్న సంశయః. దీని యొక్క భావము, అశుభ కర్మల ఎడల ద్వేషము కాని శుభకర్మల ఎడ ఆసక్తి కానీ లేనట్టి సత్వగుణస్థితుడగు మేధావి అయిన త్యాగికి కర్మ ఎడ ఎట్టి సంశయములు ఉండవు. కృష్ణ చైతన్యయందున్న వ్యక్తి లేక సత్వగుణ సంపన్నుడైన వ్యక్తి తన దేహమునకు బాధను కలిగించు విషయములను గాని మానవులను గాని ద్వేషింపడు. తన విద్యుక్త ధర్మములను నిర్వహించుట వలన కలుగు ఇబ్బందులకు భయపడక అతడు తగిన సమయమున మరియు తగిన ప్రదేశమున కర్మనునరించును. ఆధ్యాత్మిక స్థితి అందు నిలిచియున్న అట్టి వ్యక్తి అత్యంత మేధా సంపన్నుడనియు మరియు తానునరించు కర్మల ఏడా సంశయరహితుడనియు గుర్తింపవలెను. ఇప్పుడు పదకొండవ శ్లోకం. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి సత్యాగీత్యాభి విధీయతే. దీని యొక్క భావము, దేహదారుడైన వానికి సర్వకర్మలను త్యజించుట నిక్కముగా అసాధ్యమైన విషయము. కానీ కర్మఫలములను త్యాగమునర్చిన వాడు మాత్రమే నిజమైన త్యాగి అనబడును. మానవుడు ఏ సమయమునందు కూడా కర్మను త్యజింపజాలడని భగవద్గీత యందే చెప్పబడినది కనుకనే శ్రీకృష్ణుని కొరకు కర్మనునరించుచు కర్మఫలములను అనుభవింపక శ్రీకృష్ణునికే సర్వమును అర్పించువాడు నిజమైన త్యాగి అనబడును. మా అంతర్జాతీయ కృష్ణ చైతన్యమునందు సభ్యులైన పలువురు తమ కార్యాలయములందు గాని కర్మాగారములందు గాని ఇతర చోట్ల గాని కష్టించి పనిచేసినను వారు సంపాదించిన దానినంతటినీ సంస్థకే ఇచ్చివేయుదురు. అట్టి మహాత్ములు వాస్తవముగా సన్యాసులని, సన్యాసాశ్రమమునందు నెలకొనినట్టి వారని చెప్పవచ్చును. ఇక్కడ కర్మఫలములను ఏ విధముగా త్యాగం చేయవలను మరియు ఎట్టి ప్రయోజనమునకై కర్మఫలములను త్యజింపవలను ఇక్కడ స్పష్టపరచబడినది. ఇప్పుడు పన్నెండవ శ్లోకం. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్యన ప్రేత్యనతు సన్యాసినాం క్వచిత్. దీని భావము, త్యాగి కానటువంటి వానికి మరణానంతరము ఇష్టము అనిష్టము ఇష్టానిష్ట మిశ్రమము అను త్రివిధ కర్మఫలములు కలుగుచున్నవి. కానీ నిజంగా సన్యాస జీవితమునందున్న వారికి మాత్రము సుఖదుఖములను కలిగించు అట్టి ఫలములు కలుగుటలేదు. శ్రీకృష్ణ భగవానునితో తనకు గల నిత్య సంబంధ జ్ఞానంతో వర్తించు కృష్ణ చైతన్యవంతుడు సర్వదా ముక్తుడయ్యుండును కనుకనే మరణానంతరం అతడు తన కర్మఫలములచే సుఖించుట గాని దుఃఖించుట గాని జరగదు అని భావము.
ఇప్పుడు పదమూడవ శ్లోకం. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. దీని యొక్క భావము, ఓ మహాబాహుడవైన అర్జున, వేదాంతమును అనుసరించి సర్వకర్మలు సిద్ధించుటకు ఐదు కారణములు కలవు. వానిని ఇప్పుడు నా నుండి వినుము. ప్రతి కర్మకు కూడా ఫలము నిశ్చయమైనప్పుడు కృష్ణ చైతన్యవంతుడు తాను చేయు కర్మల ప్రతిఫలములచే సుఖదుఖములను అనుభవింపబడు అనుట ఎట్లు సంభవము అను ప్రశ్న ఉదయించవచ్చును. కానీ ఇది ఎట్లు సాధ్యమగునో తెలియజేయుటకు శ్రీకృష్ణ భగవానుడు వేదాంత తత్వమును ఉదహరించుచున్నాడు. ప్రతి కార్యమునకును ఐదు కారణములు గలవనియు మరియు ఆ కార్యముల సిద్ధి కొరకు మానవుడు ఈ ఐదు కారణములను పరిశీలింపవలననియు భగవానుడు చెప్పుచున్నాడు. సాంఖ్యము అనగా జ్ఞానఖండము. అట్లే వేదాంతము సుప్రసిద్ధులైన ఆచార్యులందరిచే ఆమోదింపబడిన జ్ఞానం యొక్క చరమస్వరూపము. శ్రీ శంకరాచార్యులు కూడా వేదాంత సూత్రములను యథాతథముగా స్వీకరించిరి. కనుక అట్టి ప్రామాణిక గ్రంథముల ప్రమాణమును సర్వదా గ్రహించవలెను. సర్వప్రాణుల చరమ నియంత్రణ పరమాత్ముని యందే కలదు. ఇదే విషయము భగవద్గీత నందు సర్వస్య చాహం హృది సన్నివిష్టః, పరమాత్ముడు ప్రతి ఒక్కరిని వారి పూర్వకర్మలను గుర్తు చేయుచు అతనిని వివిధ కర్మలయందు నెలకొల్పుచున్నాడు. ఆంతరము నుండి కలుగు అతని నిర్దేశమునందు చేయబడు కృష్ణ చైతన్య కర్మలు ఈ జన్మయందు గాని మరుజన్మయందు గాని ఎట్టి ప్రతిచర్యను కలుగజేయవు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.